ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకుని రెండు రకాల స్ప్రౌట్స్ని, బొబ్బర్లు పెసలను అట్లా వేసేసాం. వేరుశెనగ పప్పులు నానపెట్టుకుని వేయొచ్చు. వాటితో పాటు ఫ్రూట్ ముక్కలు కూడా మనం వేసేస్తున్నాం. ఇప్పుడు దానిమ్మ గింజలు, బొప్పాయి ముక్కలు, కర్బూజా ముక్కలు, యాపిల్ ముక్కలు, లడ్డుల్లో వేసే డ్రై కిస్మిస్లు, ఇక బాదం పప్పులు తొక్క తీసేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నానపెట్టిన వాటిని జీడిపప్పు కూడా నానపెట్టాలి. పిస్తా పప్పులు కూడా అట్లా నానబెట్టేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. ఖర్జూరం ముక్కలు ఇలా గనక కాంబినేషన్ అన్నీ వేసి బౌల్లో స్పూన్తో కలిపేసేసి వీటిని గనక మనం మార్నింగ్ టేబుల్ మీద ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ కండపట్టాలి, బలం పెరగాలి, హార్డ్ వర్క్ చేయాలనుకున్న వారందరూ ఇట్లా తీసుకోవచ్చు. న్యాచురల్గా వెళతాయి కాబట్టి ఏ విధమైన పోషకాలు మనకి పోయే అవకాశం అస్సలు ఉండదన్నమాట.